మనం ఇప్పుడు ప్రస్తుతానికి జీడిపల్లి గ్రామంలో ఉన్నాం. బెలుగుప్ప మండలం, కళ్యాణదుర్గం తాలూకా. గ్రామంలో పెద్దమ్మ జాతర జరుగుతుంది. దాదాపు 10 సంవత్సరాల తర్వాత గ్రామ జాతర జరుపుకోవటం జరుగుతుంది. ఇక్కడ చూస్తుంటే మనము పెద్దమ్మ స్వామి గుడి దగ్గర ఆవరణంలో పెద్ద రావి చెట్టు ఉన్నది. ఇక్కడికి చాలామంది తరలి వచ్చారు భక్తాదులు మరియు గ్రామ ప్రజలు, వారి యొక్క బంధుమిత్రులు అందరూ. ఇప్పుడు మనోళ్ళు పడవలతో ఊరు మెరవన చేసుకుంటున్నారు. మొత్తానికి గ్రామ ప్రజలను అందరినీ మీరు గమనించాల్సిందిగా చూస్తున్నాము. ఇక్కడ చూస్తుంది మీరు పెద్దమ్మవారి టెంపుల్. గ్రామానికి నలుమూలల నుంచి వచ్చినట్టున్నారు. దాదాపు దరిదాపుల్లో మనము వేసుకుంటే జనాభా ఎక్కువగానే ఉన్నట్టుంది. అక్కడ కొడవళ్ళతో చిందులు వేస్తున్నారు చూడండి బాగా. జై జై. మీరు ఇలాంటి పూర్తి వీడియోలు చూడాల్సిందిగా మనం కూడా మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ని, మన ఫ్రెండ్స్ అందరినీ కోరుతుండమైంది. ఇక్కడే జీడిపల్లి ఆంజనేయ స్వామి మరియు దగ్గరలోనే పెద్దమ్మ స్వామి వారు ఉన్నారు.
ఇక్కడ ముగ్గు వేయ చోట జనాలు నూకుడు ఎక్కువైందప్ప, కొంచెం వెనక్కి తప్పుకొని వాళ్ళకు సహకరించాల్సిందిగా మనవి చేస్తున్నాను.
ఇక్కడ నాకు తెలిసిన విషయం ఏమిటంటే పెద్దమ్మ స్వామితో పాటు మనకి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి కూడా చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం అని పెద్దలు, గ్రామ పెద్దలు మరియు వీళ్ళు గ్రామ ప్రజలు చెప్పడం జరిగింది.
ఇక్కడ గంగాన్ని తీసుకుంటున్న వారు ఇల్లు.